Hi friends, welcome to Rani's kitchen. నేను మీ రాణి. ఈరోజు టీ టైమ్ స్నాక్స్ రెసిపీ చూద్దాం. హెల్తీగా, టేస్టీగా, చాలా క్రిస్పీ క్రిస్పీగా ఉండే పాలకూర బజ్జీ అండి. ప్రాసెస్ అంతా సింపుల్గా అయిపోతుంది. అలాగే తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ఈ స్నాక్స్ అనేవి కంప్లీట్ చేసి పిల్లలకి సర్వ్ చేయొచ్చండి. ఆ ప్రాసెస్ అంతా చూడాలి అంటే వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా చూడండి. ఈ రెసిపీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఇలా పాలకూర ఆకులని ఇలా తీసుకోండి. శుభ్రంగా కడుక్కున్న తర్వాత ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకోండి. దానిలోకి ఒక గ్లాస్ వాటర్ తీసుకుని ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఈ సాల్ట్ అంతా కూడా వాటర్లో కలిసేంత వరకు బాగా కరిగించండి. ఇప్పుడు పాలకూర ఆకులని అలా వేసేసుకుని ఉప్పు నీళ్ళలో బాగా కడగండి. ఇలా ఉప్పు నీళ్ళలో కడిగినట్లయితే పాలకూరకి పచ్చి వాసన అనేది పోయి ఆకులు ఫ్రెష్గా వస్తాయండి. అంతేకాకుండా ఆకులు కొంచెం మందంగా పెలుసుగా వస్తాయి. లేదంటే మనం పిండిలో ముంచినప్పుడు ఆకులు అనేవి మెత్తబడిపోతాయి, వేలాడుతున్నట్లుగా అయిపోతాయి. అలా అవ్వకుండా ఉండాలంటే ఇలా సాల్ట్ వాటర్లో ముందుగా ఒకసారి బాగా కడుక్కున్నట్లయితే ఆకులు అనేవి వంగిపోకుండా ఇలా స్టిఫ్గా ఉంటాయి. ఈ విధముగా కడుక్కుని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. ఈ ప్లేట్ పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుందాం. దానిలోకి పిండి కలుపుకుందాం. ఒక కప్పు నిండా శనగపిండి తీసుకోండి. మనం ఏ కప్పుతో శనగపిండి తీసుకుంటే అదే కప్పుతో పావు కప్పు బియ్య పిండి తీసుకోండి. పొడి బియ్య పిండి అండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఒక అర టీ స్పూన్ కారం కూడా వేసుకోండి. చిటికెడు పసుపు వేసుకోండి. ఒక అర టీ స్పూన్ వాము వేసుకోండి. ఇలా పొడి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పిండిలో కలిసేంత వరకు బాగా కలుపుకుని ఒక పావు టీ స్పూన్ వంట సోడా కూడా వేసుకోండి. ఇలా వంట సోడా కూడా వేసాం కదా. సాల్టు, కారము, పసుపు, అలాగే వాము, వంట సోడా అండి. ఇవి ఐదు కూడా పిండిలో కలిసేంత వరకు బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ పిండిని బజ్జీల పిండిలాగా కలపండి. మరీ జారుగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదండి. పిండి అనేది కరెక్ట్ కన్సిస్టెన్సీలో కలుపుకోండి. వాటర్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. అప్పుడే పిండి అనేది జారుగా అయిపోకుండా కరెక్ట్గా వస్తుంది.
పిండిలో ఉండలనేవి ఎక్కడా లేకుండా ఇలా స్పూన్తో కానీ విస్కర్తో కానీ బాగా కలపండి. ఎక్కువగా కలుపుకున్నట్లయితే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పిండిలో బాగా కలిసి పిండి అనేది సాఫ్ట్గా వస్తుంది. ఉండలనేవి ఎక్కడా లేకుండా కరెక్ట్గా కలుపుకోండి. ఫ్రెండ్స్, ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారైతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఆప్షన్ టచ్ చేసి ALL all అని బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తే ఏ రోజు రెసిపీ ఆ రోజు ఓపెన్ చేసి చూడండి. వాటిలో మీకు నచ్చిన రెసిపీని కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. పిండి అంతా కూడా ఇలా కరెక్ట్గా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనం ఉప్పు నీళ్ళలో కడిగి పెట్టుకున్న పాలకూర ఆకుని అలా పిండిలో ముంచి పిండి అనేది కరెక్ట్గా అంటుకుంటుందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. పిండి కొంచెం జారుగా ఉన్నట్లయితే కొంచెం పొడి శనగపిండిని వేసి పిండిని కొంచెం చిక్కగా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత ఫ్లేమ్ తగ్గించుకుని ఇలా ఒక్కొక్క పాలకూర ఆకుని కూడా శనగపిండిలో ముంచి పిండంతా కూడా ఆకు మొత్తానికి అంటుకునేలా డిప్ చేసి ఒక్కొక్క ఆకుని అలా కళాయిలో వేసుకోండి. ఈ విధంగా ఒకవైపున బాగా ఫ్రై అయిన తర్వాత వెనుక వైపు కూడా ఫ్రై చేసుకోండి. కరెక్ట్గా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇదే విధంగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆకుల్ని ఒక్కొక్క ఆకుని కూడా అలా పిండిలో డిప్ చేస్తూ ఆయిల్లో వేసుకోవటమే. సింపుల్ ప్రాసెస్తో టేస్టీ అయిన స్నాక్స్ రెసిపీ రెడీ అయిపోతాయండి. ఈ ప్రాసెస్తో మీరు కూడా పిల్లలకి చేసి పెట్టారంటే హెల్త్కి చాలా మంచిది. అలాగే స్నాక్స్ అడుగుతున్నప్పుడు కూడా ఈ రెసిపీని మీరు కంప్లీట్ చేసి పెట్టొచ్చు. ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అండి, 10-10 నిమిషాల్లో అయిపోతుంది. ఇలా ఆయిల్కి పట్టినన్ని ఆకుల్ని పిండిలో ముంచుకుని అలా వేసుకోవటమే. ఒకవైపున కరెక్ట్గా ఫ్రై అయిన తర్వాత వెనుక వైపు కూడా ఫ్రై చేసుకోండి. ఇలా కరెక్ట్గా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసుకోవటమే. ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు మాత్రమే నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయండి. సింపుల్ ప్రాసెస్తో తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో కుక్ చేసి రెసిపీస్ని పోస్ట్ చేస్తాను. మీ అందరికీ వీడియోస్ నచ్చేలా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్కి లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. అలాగే రెసిపీని మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు కూడా కుక్ చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఇదే విధంగా మిగిలిన ఆకులన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్న పిండిలో డిప్ చేస్తూ అలా ఆయిల్కి పట్టినన్ని వేసుకుని క్రిస్పీ క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవటమే. చిన్నపిల్లలకి ఇలా టొమాటో సాస్తో సర్వ్ చేయండి, చాలా చాలా ఇష్టంగా తింటారు. హెల్త్కి కూడా చాలా మంచిది కదా పాలకూర అనేది. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.